అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 64వ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, మీరు నెగిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు. కథ మొత్తం చూడకుండా మీరు ఇలా కామెంట్స్ పెట్టడం ఏమీ బాగోదు. స్టోరీ ఎలా రాయాలో రైటర్ గారికి ఒక ఆలోచన ఉంది. అంతేకాని ఒక్క ఎపిసోడ్ చూసి అనుకేదో అన్యాయం జరిగిపోయిందని, స్టోరీని ఇలా సరిగ్గా రాయటం లేదని, చెత్తగా రాస్తున్నారని ఏవేవో కామెంట్స్ పెడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఒకటే సమాధానం, మీరు కథని పూర్తిగా చూడండి, కథని కథలాగా చూడండి. అలాగే మీకు జరిగింది ఏదో నిజం తెలియదు కనుక అలా కామెంట్స్ పెడుతున్నారు. ఒక స్టోరీని రాసేటప్పుడు రైటర్ గారు ఎలా రాయాలనుకుంటారో అలాగే రాస్తారు. ఇప్పుడు అను ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది తెలిసి కూడా కార్తీక్ తనని వదలకుండా పట్టుకున్నాడు. అది ప్రేమంటే. ఆ ప్రేమను అర్థం చేసుకోండి. అలాగే ముందు ముందు ఏం జరిగిందో కూడా తెలుసుకోండి. కామెంట్స్ నెగిటివ్గా పెట్టడం మానేసి స్టోరీని స్టోరీలా చూడండి. ముందు ముందు ఏం జరగబోతుందో మీకే అర్థమవుతుంది. మరి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ కథలోకి వెళ్ళిపోదాం. ఈసారి ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, నేను ఇస్తాను అంటాడు. It's okay కార్తీక్ ఉన్నాడు కదా. సరే కానీ నాకు ఒక హెల్ప్ కావాలి, నీకెవరైనా అబ్బాయిలు తెలిస్తే చెప్పవా, దివ్యకి మ్యాచ్ చూస్తున్నామని అంటుంది అను. ఆ సరే, నా దగ్గర కొన్ని ఉండాలి, వాళ్ళ పిక్స్ డీటెయిల్స్ అన్నీ నీకు సెండ్ చేస్తాను చూడు అంటాడు. ఓకే thanks అంటుంది. ఓయ్ అలా thanks చెప్పి నన్ను దూరం చేయకు అంటాడు. అలాగే నువ్వు ఒక మంచి సంబంధం చూడు, ఆ అబ్బాయి మా అమ్మ నాన్నను కూడా వాళ్ళ సొంత మనుషుల్లాగా చూసుకుంటే చాలు అని అంటుంది. అదేంటి వాళ్ళని చూసుకోవడానికి నువ్వు మీ కార్తీక్ ఉన్నారు కదా, ఏమో నేను ఎన్ని రోజులు ఉంటానో నాకే తెలియదు అని అంటుంది. ఏ పిచ్చా నీకు, ఏంటా మాటలు, అలా మాట్లాడితే నేను నీతో మాట్లాడను బాయ్ అని రిప్లై ఇస్తాడు. అది చూసిన అను ఇంకా అందరికీ దూరం అవ్వడమే బెటర్ అని అనుకుని ఫోన్ పక్కన పెట్టేస్తుంది. ఇంతమంది అభిమానం దొరికినందుకు ఆనందించాలి, అది దక్కించుకోలేకపోయినందుకు బాధపడాలి అర్థం కావడం లేదనుకుంటుంది. టైం 6 అవడంతో ఇంకా ఫోన్ పక్కన పెట్టి బయటకు వెళ్తుంది. అప్పటికే అన్ని పనులు చేసిన సుమిత్ర గారిని చూస్తూ, అత్తయ్య ఏంటిది నన్ను లేపొచ్చు కదా, మీరెందుకు ఒక్కరే ఇలా చేస్తున్నారు? నువ్వు చేయొద్దనే నేను చేస్తున్నాను, ఇక నుండి నేనే అన్ని పనులు కూడా చేస్తాను, నువ్వు మాత్రం నేను చెప్పినట్టుగా చెయ్యి అని అంటే వెళ్ళి కాఫీ పెట్టు అంటారు. వెంటనే వెళ్ళి కాఫీ పెట్టి అందరికీ ఇస్తుంది. కార్తీక్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తే కాఫీ ఇస్తుంది. నువ్వు కూర్చొని తాగు అని అంటాడు కార్తీక్. లిల్లీ వచ్చి, వదిన ఈరోజు కాలేజీలో ఫెస్ట్ ఉంది, కాస్త నీ ఫోన్ ఇస్తావా, పిక్స్ తీసుకుంటాను అని అంటుంది. తీసుకో లిల్లీ అని అను తన ఫోన్ తీసి ఇవ్వబోతూ మళ్ళీ ఏదో గుర్తొచ్చి, ఆగాగు ఈరోజు నాకు కాస్త పనుంది, సారీ ఇవ్వనురా అని అంటుంది. ఈ మెసేజెస్ లిల్లీ చూస్తే ఏమనుకుంటుందని ఫోన్ లిల్లీకి ఇచ్చినప్పుడు వాడు కాల్ చేసినా మెసేజ్ చేసినా బాగోదని అనుకుని అను ఆ ఫోన్ని ఇవ్వదు. కార్తీక్ వచ్చి ఇవ్వు నీ ఫోన్ ఏమైందని అంటాడు. వర్క్ ఉంది కార్తీక్ అని అంటే ఇంకా కార్తీక్ వెళ్ళి ఓల్డ్ మొబైల్ తెచ్చి ఇదిగో లిల్లీ తీసుకో అని ఇస్తాడు. Thanks అన్నయ్య అని లిల్లీ అది తీసుకొని వెళ్ళిపోతుంది. నీ దగ్గర ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది కదా కార్తీక్ అని అనుకుంటుంది మనసులో. ఇంకా కిచెన్ లోపలికి వెళ్ళి అత్తయ్య నేను హెల్ప్ చేస్తాను మీకు అంటుంది. నువ్వేం నాకు హెల్ప్ చేయొద్దు, నేను టిఫిన్ వేసి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి వెయిట్ చేయి అని అంటారు సుమిత్ర గారు. అత్తయ్య ఎందుకు ఇన్ని రకాలు చేస్తున్నారు, ఏదో ఒక టిఫిన్ చేస్తే సరిపోతుంది కదా, నాకు ఇదే కావాలి, స్పెసిఫిక్గా అని ఏమీ లేదు అంటుంది. మీరు ఇన్ని రకాలు చేస్తూ కష్టపడవద్దు, ఎలా ఉన్నా ఏదైనా సరే నేను ఫుడ్ తింటాను, వదిలిపెట్టను, ఎందుకంటే నాకు ఆకలి విలువ తెలుసు కాబట్టి అంటుంది అను. అను ఏదో ఫ్లోలో అన్న సుమిత్ర గారికి చాలా బాధగా అనిపిస్తుంది. తన పుట్టిన ఆకలితో చాలా రోజులు ఉంది అనే విషయం గుర్తుకొచ్చి ఆకలితో ఎంత బాధపడ్డావు అను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అను సుమిత్ర గారిని కదుపుతూ ఏమైంది అత్తయ్య అంటుంది. అత్తయ్య నేను ఈ పూరిని ఆఫీస్కి తీసుకెళ్ళొచ్చా అని అడుగుతుంది. అసలు కుదరదు, నువ్వు ఇక్కడే టిఫిన్ చేయాలి నా కళ్ళ ముందే అంటారు. కావాలంటే తిన్నాక తీసుకువెళ్ళు అంటారు. నా కోసం కాదత్తయ్య, కీర్తి ఉంది, తను ప్రెగ్నెన్సీతో ఉంది, తన కోసం నేను తినే వెళ్తానంటుంది అను. ఎప్పుడు అందరి గురించే నీకు ఆలోచన ఉండదా అనుకొని అలాగే తీసుకెళ్ళి అందులో అడగాల అంటారు. మరి నేను ఏం చెయ్యను, ఊరు కొడుతుంది అంటుంటే కార్తీక్ కిచెన్లోకి వస్తూ అను చేయి పట్టుకొని హాల్లోకి తీసుకెళ్ళి ఈ ఫైల్ చూడు, కాస్త మిస్టేక్స్ ఉన్నాయి, చెక్ చేసి చెప్పు, ఈరోజు మీటింగ్ ఉంది అని అంటాడు. కార్తీక్ హరిగారు ఏదో బిజినెస్ డీల్స్ మాట్లాడుకుంటుంటే అను సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. హరిగారు ఏదో చెప్తున్నా కూడా వినకుండా కార్తీక్ ఫైల్ తిరిగేసి సిన్సియర్గా పెన్ నోట్లో పెట్టుకొని అంతా చెక్ చేస్తూ ఉన్న అనుని చూస్తూ ఉంటే అది గమనించిన హరిగారు అప్పుడే వచ్చి ఏదో అడగబోతున్న సుమిత్ర గారికి సైగ చేసి చూడువాడు అని చూపిస్తాడు. అది చూసి ఆవిడ నవ్వుకొని అలాగే చూస్తుంటే హరిప్రసాద్ గారు ఏంటి కన్నా ఇక్కడ నుండి మేము వెళ్ళిపోవాలని వింత కోరికలు ఏమైనా ఉన్నాయా నీకు అని కార్తీక్కి మాత్రమే వినపడేలా అంటారు. ఆ మాట వినగానే కార్తీక్ ఆయన్ని చూసి డాడ్ ఏంటిది నన్ను ఆడుకుంటున్నారా మీరు అని అంటాడు. లేదు కార్తీక్, నువ్వు ఇలా ఉండటమే నాకు కావాలి అని అంటారు. Thanks dad అని అంటాడు. వర్క్లో మునిగిపోయిన మన అను గారు ఇవేమి వినిపించుకోదు. చూడు డాడ్, నీ కోడలు ఎంత సీరియస్గా ఉందో, అసలు మనం ఏమనుకుంటున్నామో కూడా తనకి పట్టదు అని అంటాడు కార్తీక్. హరిగారు నవ్వేసి సుమిత్ర గారితో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తారు. ఇంకా ఫైల్ పట్టుకొని బుర్ర బద్దలు చేసుకుంటున్నాను తల మీద ఒకటినిచ్చి అది వదిలేయ్, నేను చూస్తానులే పద టిఫిన్ చేద్దాం అంటాడు కార్తీక్. అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. అందరూ రెడీ అయ్యి వచ్చాక కార్తీక్తో కలిసి ఆఫీస్కి వెళ్ళడానికి అను కారు ఎక్కుతుంది. సుమిత్ర గారు బయటకు వచ్చి అను ఈరోజు త్వరగా రా, బయటకు వెళ్ళాలంటారు. అది రావాలి అంటే నువ్వు దానికి కాదు నాకు చెప్పాలి మామ్ అని అంటాడు కార్తీక్. మీ కోడలు గారికి ఏం చెప్పినా సరే మర్చిపోతుంది, కళ్ళ ముందు వర్క్ ఉంటే అది ఎన్ని గంటలైనా అలా చేస్తూనే ఉంటుంది, నేను తీసుకొస్తానులే అంటాడు కార్తీక్. సరే కార్తీక్ ఎర్లీగా వచ్చేయండి అని అంటారు ఆవిడ. సరే అని కార్తీక్ కార్ని స్టార్ట్ చేస్తాడు. కాస్త దూరం వెళ్ళాక కార్ని ఒక చోట ఆపమని అంటే అను కార్తీక్ ఆపుతాడు. ఒక మొబైల్ షాప్ ఉంటే అక్కడికి వెళ్తుంది. వెనకాలే కార్తీక్ కూడా వెళ్తాడు. ఒక మొబైల్ కావాలని అడుగుతుంది షాప్లో. అతను చూపించిన ఒక 4-5 వెరైటీస్లో ఒకటి తీసుకొని ఇది ప్యాక్ చేయండి అంటుంది. మొబైల్ బిల్లు కూడా అనుయే కడుతుంది. ఆ ఫోన్ కార్తీక్ ఇచ్చి ఇది నువ్వు లిల్లీకి ఇవ్వు, తను కూడా పెద్దదవుతోంది కదా, తన ఫ్రెండ్ ఫోన్ వాడుతూ ఉంటారు కదా, తనకి వాడాలని ఉంటుంది అని అంటుంది అను. ఇది నువ్వు వాడుకో, నీ ఫోన్ లిల్లీకి ఇవ్వు. అయ్యో పని చేయని ఫోన్ దానికి ఎందుకు, నాకు ఇప్పుడే సరిపోతుందిలే కార్తీక్, నేను లిల్లీకి కొత్త ఫోనే ఇస్తాను అని అంటుంది అను. ఇది నువ్వే ఇవ్వు, నువ్వే ఇచ్చి కాస్త స్ట్రైట్గా చెప్తే తను మంచిగా వాడుతుంది అని ఆ ఫోన్ కార్తీక్ చేతిలో పెడుతుంది. సరే అని ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. కార్తీక్ కార్ పార్క్ చేయడానికి వెళ్తే ఆఫీస్లోకి వెళ్తుంది అను. అక్కడికి వెళ్ళేసరికి మౌని ఉంటుంది. ఏంటి మౌని ఈరోజు ఇంతకు ముందు వచ్చావు అని అడిగితే ఊరికే అను ఇంట్లో బోర్ కొట్టిందని అంటుంది. ఏమైంది నీ ఫేస్ ఏడ్చినట్టుగా ఉంది, ఏమైందో చెప్పు అని అంటుంది అను. మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు. ఏం అర్థమైందా అను? అసలు మౌని మనసులో ఏముందో తెలుసుకుందామని అయితే ఏమైంది అంటున్నాను. నాకు ఇష్టం లేదను. అరే ఎందుకు అంటున్నాను. అప్పుడే మనోహర్ స్వాతితో వస్తూ ఉంటే అది చూసిన మౌని పిచ్చి కోపం వస్తుంది. ఇద్దరు వీళ్ళ దగ్గరికి వచ్చి హాయ్ మౌని, హాయ్ అను అని అంటుంది స్వాతి. హాయ్ స్వాతి అంటుంది అను. కానీ మౌని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. నీతోనే మాట్లాడుతుంది, సైలెంట్గా ఉన్నావేంటి అని అడుగుతుంది స్వాతి. పొద్దున్నే ఏదో బరీగా తినొచ్చేస్తుంటుంది, అందుకే నోరు కదలట్లేదేమో మాట్లాడడానికి అంటాడు మనోహర్. స్వాతి ముందు తనని అన్ని మాటలంటున్న మనోహర్ని ఏమీ అనలేక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మౌని. ఏంటి మౌని అలా వెళ్ళిపోతుంది అని అంటుంది స్వాతి. అన్నయ్య ఏంటిది, తనని నువ్వు విడిగా ఎన్నైనా ఎన్ని మాటలన్నా కూడా అన్నా ఇంకొకళ్ళ ముందు తక్కువ చేయడం తప్పు కదా. వాళ్ళ ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారంట, నీ పైన ఉన్న ఇష్టం చెప్పలేక నువ్వు స్వాతితో మాట్లాడుతుంటే ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఎంత బాధపడుతుందో తెలుసా? నిజంగానా అను, ఇదంతా నాకు తెలీదు. నేను స్వాతితో క్లోజ్గా ఉండి రెచ్చగొడుతుందని నాతో మాట్లాడుతుందని కావాలని ఇదంతా చేస్తున్నాను, కానీ రియల్గా కాదు, దాన్ని వదిలేసే ఉద్దేశం అయితే నాకు లేదని. సరే బాయ్ అని మౌని వెళ్ళిన వైపే వెళ్తాడు మనోహర్. మౌని వెనకే వెళ్తాడు మనోహర్. ఒక చైర్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది మౌని. మౌని ఏంటిది, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు తన పక్కనే కూర్చొని. ఏమీ లేదు, ప్లీజ్ నన్ను వదిలే కాసేపు అని అంటుంది మౌని. ఏ పిచ్చిదానా, నా మీద నీకున్న ప్రేమని బయట పెడతావని స్వాతితో క్లోజ్గా ఉన్నాను, అంతేకాని నిన్ను వదిలేసి ఇంకొకరిని చూసుకోలేదు అని అంటాడు. సారీ మౌని, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అంటుంటే అప్పటికి ఏడుస్తున్న మౌని ఇంకా ఏడుస్తూ ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు. నువ్వు నన్ను చెప్పగానే ఆ స్వాతితో క్లోజ్గా ఉండటం చూసి ఇంకా నన్ను వదిలేసావేమో అని అనిపించి ఏం చేయాలో తెలియక ఇంట్లో వాళ్ళకి ఓకే చెప్పేశాను. కానీ ఇప్పుడు పెళ్ళంటే చాలా కష్టంగా ఉంది, వదులుకోలేను నిన్ను, దూరంగా ఉండలేను. కానీ అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి నా కోసమే వాళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళని కాదనలేకపోతున్నాను అంటుంది మౌని. అది కాదురా, నిజంగా స్వాతితో క్లోజ్గా ఉంటే కోపం వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను తిట్టి నువ్వంటే నాకు ఇష్టమని చెప్తావు అనుకున్నాను, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. నేను వచ్చి మీ ఇంట్లో మాట్లాడతాను, ప్లీజ్ రా, అర్థం చేసుకో, అందరినీ నేను ఒప్పిస్తానని. మౌని నిజంగా నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు, తనతో మాట్లాడితే నేను వదిలేస్తాను. ఎలా అనుకున్నావు, నేను ప్రేమించింది నిన్ను, నువ్వు వద్దనుకోగానే తనను తాను వద్దు అనగానే ఇంకొకరిని ప్రేమించే టైప్ కాదు నేను.
నీతో తప్ప ఎవరితో నా లైఫ్ షేర్ చేసుకోలేనంటాడు Manohar. I love you Mouni, I only love you Mouni. నిన్ను నేను ఎప్పటికీ వదిలిపెట్టని. ఏదో నేను విడిపిద్దామని స్వాతితో కాస్త క్లోజ్గా ఉన్నానంతే, చూడలేదు మౌని అంటాడు మనోహర్. మౌని గట్టిగా ఏడుస్తూ అక్కడే ఉన్న మనోహర్ని హగ్ చేసుకుంటుంది. మనోహర్ మౌని తల నిమురుతూ సారీ, ఇంకెప్పుడు నిన్ను ఇలా బాధపట్టను. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్ని నేనే సాల్వ్ చేస్తాను. నేను వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతాను, ఓకేనా? ఇంకా ఏడవకంటాడు. మౌని మనోహర్కి దూరం జరిగి మణికట్టుతో కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే, అయినా నువ్వేంటి ఎవరితోనైనా సరే క్లోజ్గా మాట్లాడితే వచ్చి నాలుగు పీకి నన్ను గెంటేయాల్సింది పోయి ఏం చేస్తున్నావు? కూర్చుంటారా ఎవరైనా ఇలా అని అంటాడు. ఏమో ఆ టైంలో నాకేం తెలియలేదు, ఏం చేయాలో అర్థం కాలేదంటుంది తలదించేసి. మౌని గడ్డం పట్టుకొని ముఖాన్ని పైకని ఇటు చూడు, ఇప్పటికీ నా మీద పూర్తి హక్కులు నీకు మాత్రమే ఉన్నాయి, ఇంకెప్పుడు ఇలా చేయొద్దంటాడు. అలాగే అన్నట్టు తలూపుతుంది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. అను దగ్గరికి వెళ్తే సాల్వ్ అయిందా మీ ప్రాబ్లం అంటుంది అను. ఆ మనోహర్కి మా ఇంట్లో మాట్లాడుతా అన్నాడు, ఇంకంతా సెట్ అయినట్టే, మా పెళ్లి కూడా జరుగుతుందని గిరిగిరా తల తిప్పేస్తుంది సంతోషంలో మౌని. మౌని ఆగు అని అను మౌనిని ఆపుతుంది. ఇంత సంతోషంగా ఉంటే నాకు చాలా బాగుందని అను మౌనిని హగ్ చేసుకొని ఇంకేమీ ఆలోచించకుండా హ్యాపీగా ఉండనంటుంది. అంతలో అక్కడికి వచ్చిన కార్తీక్ అనుని చూసి Anu come to my chamber అని సీరియస్గానే లోపలికి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా ఖాళీగా ఉన్న స్టాఫ్ కూడా కార్తీక్ అంత సీరియస్గా ఉండటం చూసి ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏం చేస్తున్నావు బయట ఆఫీస్కి వచ్చి వర్క్ చేయకుండా అందరితో సరసాలు ఆడుతున్నావా అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా అంత సీరియస్ అయిన కార్తీక్ని చూసి స్టన్ అయిపోతుంది అను. నేనేం చేశాను కార్తీక్? మౌని ఏదో హ్యాపీగా ఉందని చెప్పి తనతో మాట్లాడుతున్నాను, ఏం తప్పు చేశాను అంటుంది అను. వెంటనే కార్తీక్ వచ్చి అనుని హగ్ చేసుకుని ఇలా నేను నీతో, నువ్వు నాతో మాత్రమే ఉండాలి, ఇంకెవరిని ఇలా హగ్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు, వచ్చి కూర్చొని వర్క్ చేసుకో అని తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తాడు కార్తీక్. అను బ్లాంక్ అయిపోయి ఏంటి నన్ను హగ్ చేసుకుంది మౌనియే కదా, తన అమ్మాయే కదా అని మనసులో అనుకుని ఇంకేం చేయాలో అర్థం కాక వెళ్ళి కార్తీక్ ఎదురుగా కూర్చొని వర్క్ని స్టార్ట్ చేస్తుంది. అలా రోజంతా అను కార్తీక్ దగ్గరే ఉంటుంది. సుమిత్ర గారు అనుని తీసుకొనిరా అని కాల్ చేస్తే కార్తీక్ అను అమ్మ కాల్ చేస్తోంది పద వెళ్దాం అని డ్రాప్ చేసి నాకు వేరే పనుంది అది చూసుకోవాలి నేను అని అంటాడు. అను సైలెంట్గా తలూపి లంచ్ టైం అయింది, నువ్వు భోజనం చేయలేదు కదా అని అంటుంది. తిందాంలే పద అని అంటాడు కార్తీక్. అను సైలెంట్గా కార్తీక్తో వెళ్తుంది. కార్తీక్ అనుని ఒక పెద్ద మాల్ దగ్గర తీసుకొని వెళ్ళి సుమిత్ర గారికి కాల్ చేస్తే ఆవిడ అప్పుడే అక్కడి నుంచి బయటకు వస్తారు. అమ్మ నాకు కొంచెం వర్క్ ఉంది, బయటికి వెళ్తున్నాను, మీరు కానివ్వండి అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. అయ్యో అదేంటి పార్టీకి రావట్లేదా అని మనసులో అనుకుని కార్తీక్ కారు వెళ్ళిపోయిన తర్వాత అటు ఇటు చూస్తుంది సుమిత్ర గారు. అనుని చూసి ఒక్కసారి నవ్వుకొని పిచ్చిదానా, ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, అయినా నీ తప్పేం లేదులే, మేమే నిన్ను అర్థం చేసుకోకుండా చాలా హింసించామని అనుకొని అను కార్తీక్ వెళ్ళిపోయి చాలాసేపే అయింది, లోపలికి వెళ్దామా అంటారు సుమిత్ర గారు. అదేం లేదత్తయ్య పదండి అని సుమిత్ర గారితో వెళ్తూ ఉంటే కార్తీక్ ఉండాలని నీకు అనిపిస్తే చెప్పొచ్చు కదా, నువ్వు ఒక మాట చెప్తే వింటాడు కదా అని అంటారు. అలా ఏం లేదత్తయ్య, తను ఇంకా భోజనం చేయలేదు అందుకని అంటుంది అను. వాడు భోజనం చేసే వెళ్తాడులే కానీ భోజనం చేద్దాం, చాలా ఆకలేస్తుందని అక్కడే థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళి లంచ్ ఆర్డర్ చేస్తారు. అను కాస్త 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 తింటూ ఉంటే, ఏంటా తినడం చిన్నపిల్లలు తిన్నట్టు, ఇంకొంచెం పెట్టుకుంటావా లేదా, నేను తినిపించమంటావా అంటారు సుమిత్ర గారు గట్టిగా. ఆహా వద్దత్తయ్య నేనే తింటానని ఇంకొంచెం పెట్టుకుని భోజనం చేస్తుంటుంది. ఇద్దరు భోజనం చేసి ఒక షాప్కి వెళ్ళి సుమిత్ర గారు ఒక షాప్కి తీసుకొని వెళ్ళి ఇక్కడ అన్ని చూసి ఏ డ్రెస్సెస్ కావాలో సెలెక్ట్ చేసి పక్కన పెడితే అవి ట్రయల్ వేసి చూద్దువు గాని అని అంటారు. అత్తయ్య ఇప్పుడు నాకు బట్టలు ఎందుకు, నాకు చాలా ఉన్నాయి కదా, ఇంకేమీ వద్దు అంటుంది అను. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నువ్వు ఏది తీసుకోలేదు కదా, నీకు నేను ఏమీ కొనివ్వలేదు, మర్యాదగా నేను చెప్పింది విను, నీకేమేమి నచ్చాయో అవన్నీ తీసి పక్కన పెట్టు అని అంటారు. అత్తయ్య ఇప్పుడు నాకేం వద్దు, రేపు మధు పెళ్లిలో తీసుకుంటాను ప్లీజ్ అని అంటుంది. అప్పుడు ఏం తీసుకోవాలో నాకు తెలుసులే, కానీ ఇప్పుడు నువ్వు ఏమేమి నచ్చాయో అవన్నీ పక్కన పెట్టు వెళ్ళు అని అంటారు. అను వెళ్ళి అక్కడ ఉన్న వాటిలో కాస్త లో బడ్జెట్ డ్రెస్సులు ఒక నాలుగు తీసుకొని వస్తుంది. సుమిత్ర గారికి తెలుసు అను చాలా తక్కువ కాస్ట్ ఉన్న డ్రెస్లే తీసుకుంటుంది అని. అందుకే ఆవిడ అను కోసం కొన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేసి తీసుకొని వస్తారు. ఆ డ్రెస్సులన్నీ చూసి అమ్మో అత్తయ్య ఇంత కాస్ట్ డ్రెస్సులా, నాకు అస్సలు వద్దు అని అంటుంది అను. అసలు ప్రైస్ ఎవరు చూడమన్నారు నిన్ను, డ్రెస్సుల్లో అన్నీ ట్రయల్ వేసి చూస్తే ఏ ప్యాటర్న్ నీకు బాగుందో దాన్ని బట్టి ఆ డ్రెస్సెస్లో వేరే మోడల్స్ మనం తీసుకుందాం, మాట్లాడకుండా ఒక్కొక్కటి వెళ్ళి ట్రై చేసి చూపించు. అత్తయ్య వద్దు ఇప్పుడు అంటున్నా కూడా అనుని ఒక డ్రెస్ చేతిలో పెట్టి ట్రయల్ రూమ్లోకి తోస్తారు సుమిత్ర గారు. ఒక్కొక్క డ్రెస్ వేసుకొని బయటకు వచ్చి సుమిత్ర గారికి చూపిస్తుంది. అన్ని డ్రెస్సులు అనుకి తన కోసమే ఉన్నాయి అన్నట్టుగా సూట్ అవుతుంది. అన్నీ బాగున్నాయి, ఇది బాగోలేదని చెప్పడానికి ఏది లేదనిపిస్తుంది. బహుశా అను అందం వల్లేమో అని అనుకుంటారు సుమిత్ర గారు. సుమిత్ర గారు అను వేసుకున్న అన్నింటిలో కలర్స్ బట్టి అందులో కొన్ని డ్రెస్సెస్ని ఫైనల్ చేస్తారు. తర్వాత ఒక డ్రెస్ వెనక్కి వచ్చి బాగా వచ్చి అది తీసుకొని వెళ్ళి ట్రయల్ వేసి బయటకు వస్తుంది. సుమిత్ర గారు అను నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది, ఇది ఖచ్చితంగా వేసుకో అని అంటారు. అత్తయ్య బాగుంది కానీ ఇది బాగా టైట్గా ఉంది వద్దు అంటుంది. లేదు ఇది చాలా బాగుంది, ఈ మోడల్లో ఇంకా వేరే కలర్స్ చూద్దాం, కావాలంటే దీనికి నెక్స్ట్ సైజ్ తీసుకుందు కానీ ఆల్టర్నేషన్ చేయిస్తానులే అని అంటారు. ఆ తర్వాత ఆవిడ తెచ్చిన ఇంకొన్ని డ్రెస్సెస్ని ట్రయల్ వేసి అందులో కూడా కొన్ని సెలెక్ట్ చేసి పక్కన పెడతారు. ఈలోపు సుమిత్ర గారు అను వేసిన ప్రతి డ్రెస్ పిక్ తీసి కార్తీక్ సెండ్ చేస్తుంది. సుమిత్ర గారు ఒక డ్రెస్ తెచ్చి అనుకి ఇస్తే ఇంకా అత్తయ్య అప్పటికే చాలా తీసుకున్నాం కదా ఇంకొద్దు అంటుంది. ఇంకా ఓపిక లేనట్టు ఇదొక్కటే అను ప్లీజ్ లాస్ట్ది అని అంటారు. సరే అని అను ట్రయల్ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి అత్తయ్య ఇది చిన్నపిల్లలు అనుకుంటా చాలా చిన్నగా ఉందంటుంది. సుమిత్ర గారు నవ్వి కాదు ఇది నీ సైజే వెళ్ళి వేసుకో అంటారు. ఈ డ్రెస్ని సరిగ్గా చూసి అత్తయ్య ఇవి నాకు అలవాట్లేదు వద్దు ప్లీజ్ అంటుంది. ఒకసారి వెయ్యి బాగుంటేనే తీసుకుందాం అంటారు. బాగున్నా నేను ఎప్పుడు వేసుకోను అత్తయ్య, ఇంకెందుకు ట్రయల్ వేయడం, ఏ ట్రయల్ వేస్తే నీ సొమ్మేం పోతుంది, అసలు ముందు వెళ్ళి ఒకసారి ప్రయత్నించు ఎలా ఉందో చూద్దాం అని అంటారు సుమిత్ర గారు కాస్త కోపంగా. ఇంకా తప్పక అను ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ఆ రూమ్ అంతా ఒక్కసారి చెక్ చేసి ఆ డ్రెస్ వేసుకుంటుంది. కానీ దానికి బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది, అది అందక చాలా అవస్థ పడుతుంది. అను డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే బయటికి పెట్టి అత్తయ్య అని సుమిత్ర గారిని పిలుస్తుంది. అను ఏమైంది అంటుంటే అత్తయ్య ప్లీజ్ వద్దు వద్దు, చాలా టైట్గా ఉంది, అలాగే స్లీవ్లెస్ కూడా ఎంత పొట్టిగా ఉందో చూడండి, పైగా జిప్ కూడా నాకు అందట్లేదు అంటుంది. ఒక నిమిషం ఉండు నేను చెప్తాను అని ఆవిడ లోపలికి వచ్చి జిప్ పెట్టి వావ్ సూపర్ ఉన్నావు తెలుసా అని అంటారు సుమిత్ర గారు. ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేదు, బయటికి రా ఇస్తాను అంటుంటే అమ్మో నేను రాను నాకు భయం అంటుంది. ఒక్కసారి రా అను, అందరూ లేడీసే ఉన్నారు ఏం కాదు అని బయటికి వెళ్తారు. అను భయం భయంగా బయటకు వచ్చి ఎవరున్నారో చూసుకొని అబ్బాయిలు అస్సలు లేరని క్లారిటీ వచ్చాకే పూర్తిగా బయటకు వస్తుంది. సుమిత్ర గారు పిక్ తీస్తూ ఉంటే మోకాళ్ళ కిందకి ఫ్రాక్ని ఇంకా కిందకి లాగుతూ చాలా బిడియంగా నిలబడటానికి కూడా అవస్థ పడుతూ ఉంటుంది అను. అది చూసిన సుమిత్ర గారు కొని సరిచేసింది, చాలే కానీ నువ్వు చూసుకో ఎంత బాగున్నావో అని అంటారు. మిర్రర్ వైపు తిరిగి చూసుకుంటూ ఉంటుంటే అక్కడ ఉన్న లేడీస్ ఇద్దరు వచ్చి డ్రెస్లో మీరు చాలా బాగున్నారు, ఈ డ్రెస్ ఎక్కడుంది అని అడుగుతారు. సుమిత్ర గారు అటు సైడ్ ఉంది అని చెప్తే వాళ్ళు కూడా అటువైపుగా వెళ్తారు. అందరూ చెప్తుంటే నేను ఇంత బాగున్నానంటే డౌట్ వచ్చి అని అద్దంలో మళ్ళీ చూసుకుంటుంది. నిజంగానే బాగుందని అనుకి తనని తాను చూసుకుంటూ ఉండగా అప్పుడే తన వెనక వచ్చిన కార్తీక్ కూడా మిర్రర్లో కనిపిస్తాడు. కార్తీక్ కనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయి వెనక్కి తిరిగి తనను చూసుకొని ఏం చేయాలో తెలియక అది అది అత్తయ్య వేసుకోమంటేను అని వెంటనే ట్రయల్ రూమ్లోకి వెళ్తుంటే ఇంకో అమ్మాయి అనుని ఆపి your so hot అని అంటుంది. కాంప్లిమెంట్ ఇచ్చింది అమ్మాయి అయినా కూడా కార్తీక్ ఎందుకో బాగా జెల్సీ వస్తుంది. అను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ నుంచి తప్పించుకోవడానికి గబగబా ట్రయల్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేలోపు కార్తీక్ లోపలికి వచ్చి డోర్ వేస్తాడు. అను షాక్ అయి కార్తీక్ అని ఏదో చెప్పేలోపు అను చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని ఏంటి ఈ ప్రీ షో అని అంటాడు సీరియస్గా. అది అది అంటున్నా అను, వేసుకుంటే వేసుకున్నావు బయటికి ఎందుకు వచ్చావు, నిన్ను నేను తప్ప ఎవరు ఇలా చూడ్డానికే వీల్లేదు. వెంటనే అను కార్తీక్ నుండి చూపు తిప్పేసి పూర్తిగా డల్ అయిపోతుంది. పైకి ఏడవటం లేదంటే కానీ చూస్తున్న వారికి లోపల ఎంతగా ఏడుస్తుందో అర్థమైపోతుంది. కార్తీక్ ఏమన్నాడో గుర్తొచ్చి అను ఏమి గుర్తు తెచ్చుకుందో అర్థమయ్యేసరికి డైవర్ట్ చేయడానికి అను నడుమును పట్టుకుని దగ్గరికి లాక్కొని ఇటు చూడు ఎంత బాగున్నావో తెలుసా అని అంటాడు. అను కళ్ళలోకి చూస్తూ ముద్దు పెట్టి చెప్పనా ఎంత బాగున్నావో అంటాడు. వద్దొద్దు అని ఒక చేత్తో నోరు మూసేసుకొని తల అడ్డంగా ఊపుతుంది. వెంటనే అను మెడ మీద ముద్దు పెట్టి ముద్దు అంటే ఇక్కడ మాత్రమే పెట్టాలా ఏంటి అని అంటాడు లిప్స్ చూపిస్తూ. ఇంకా చెయ్యి అలాగే పెట్టిన అనుని చూసి నుదుటి మీద ముద్దు పెట్టి నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది, ఇది తీసుకో, ఈ రోజు నైట్ వేసుకోవాలి, ఈ రోజే మన ఫస్ట్ నైట్ అంటాడు కార్తీక్. అది వినగానే అను ఒక్కసారిగా చేయి తీసేసి కళ్ళు పెద్దవి చేసి కార్తీక్ వైపే చూస్తుంది. అప్పటికే గాలి కూడా వాళ్ళ మధ్య దూరనంతగా దగ్గరగా ఉంటారు. ఇందాక తను స్టేజ్ నుంచి బయటికి వచ్చి నార్మల్గా ఉన్న అనుని చూశాక రిలీఫ్ వస్తుంది కార్తీక్కి. మళ్ళీ డల్ అయిపోతున్న అను ఫేస్ చూస్తూ స్లోగా అను జిప్ తీసేస్తాడు. ప్లీజ్ కార్తీక్ వదులు అని అంటుంది అను తలదించేసి. సరే చేంజ్ చేసుకొనిరా అని దూరం జరిగి డోర్ తీసి బయటికి వెళ్తాడు. వెంటనే అను డోర్ లాక్ చేసుకొని నాకు జిప్ అందదు అని కార్తీక్ ఎలా తెలుసు అని ఆలోచిస్తూ, అయినా ఈరోజు ఫస్ట్ నైట్ అన్నాడు, ఎలా ఇప్పుడు ఎలా అనుకుని ఆలోచిస్తూ ఉంటే డోర్ కొట్టి తర్వాత ఆలోచిద్దు గానీ త్వరగా చేంజ్ చేసుకుని బయటికి రా అంటాడు కార్తీక్. అది విన్న అను వామ్మో ఈయనకి ఎలా తెలుస్తోంది నేను ఆలోచిస్తున్నానని, అసలు నా మనసులో ఉన్నాయన్ని బలి చెప్పేస్తున్నాడేంటి ఈ మధ్య అనుకుంటుంది. బయటికి వచ్చిన కార్తీక్తో సుమిత్ర గారు మాట్లాడుతూ పిక్స్ అన్నీ చూపిస్తూ ఉంటే కార్తీక్ సైలెంట్గా ఉంటాడు. ఏమైంది కార్తీక్, నేను ఇన్ని మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉన్నావేంటి అని అంటారు. పిక్స్ పంపినప్పుడు కాస్త బిజీగా ఉన్నాను, అందుకే వెంటనే రాలేకపోయాను, అది అంతా తర్వాత చెప్తాను అని అంటాడు కార్తీక్. ఏమైంది, ఎందుకు ఇలా డల్గా ఉన్నావని కార్తీక్ పక్కన కూర్చొని అడుగుతారు సుమిత్ర గారు. చాలా చాలా పెద్ద తప్పు చేశానమ్మా, ఏమీ అర్థం కావట్లేదు అంటున్న కార్తీక్ కళ్ళల్లో నీళ్లు చూసిన సుమిత్ర గారికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఏంటిది కార్తీక్, ఏడుస్తున్నావా నువ్వు, ఏమైందిరా అని అడుగుతారు. ఏం లేదని కళ్ళల్లో నీళ్ళు దాచేసి దాని ముందు ఏం మాట్లాడుకమ్మా, ఇక పైన అది బాధపడితే నేను అస్సలు చూడలేను, దాన్ని ఎలాగైనా సరే మార్చుకుంటాను, నాతో అది జీవితాంతం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు నాకు అని అంటాడు కార్తీక్. ఆ సర్లే గాని చెప్పు ఎలా ఉంది మీ ఆవిడ అంటారు. దానికేమమ్మా బుట్టబొమ్మ ఎలా ఉన్నా బాగుంటుంది, నా బంగారం అయితే అని అంటాడు. ఇక్కడ మన అను హడావిడిగా డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి వస్తుంది. ఈ లోపు అక్కడ సుమిత్ర గారితో మాట్లాడుతున్న కార్తీక్ని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా వద్దా అన్నట్టు ఇంకా తప్పగా వెళ్ళి బయలుదేరదామా అని అంటుంది. ఆ డ్రెస్ ఏది అని అంటాడు. వద్దు కార్తీక్ ప్లీజ్ అని అంటున్నాను. సరే మీరు పదండి నేను వస్తాను అని అంటాడు కార్తీక్. ఎక్కడ ఆ డ్రెస్ తీసుకుంటాడు అని కంగారుగా వెనక్కి చూస్తూ ముందుకు వెళ్తుంది అను. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.